నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో ప్రముఖ హైకోర్టు advocate pujari Nageswararao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా.
సార్, రీసెంట్గా విజయవాడలో ఒక డాక్టర్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుంది ఫినాన్షియల్ ఇష్యూ వల్ల. చదువుకున్న వాళ్ళు కూడా ఇలా వాళ్ళ కుటుంబంతో సహా సూసైడ్ చేసుకోవడం అనేది చాలా బాధాకరం. సో దాని గురించి ఏం చెప్తారు మీరు?
జనరల్గా మనము మనం ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్పినా మళ్ళీ ఎప్పుడు కూడా ఏం చెప్తున్నా ఏంటంటే, ఫైనాన్షియల్ ఇష్యూ అనేది ఎప్పుడు కూడా ఏ మనిషికి కూడా జీవితాంతం ఉండదు. అదొక ఫేజ్ అంతే. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళకున్న దాన్ని బట్టి అదొక ఫేజ్. అంటే ఒక వ్యక్తికి ఒకసారి ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చిన తర్వాత అది జీవితాంతం కొనసాగదు. ఒకవేళ వచ్చే ప్రతి వ్యక్తికి లైఫ్లో, ప్రతి వ్యక్తికి కంపల్సరీ లైఫ్లో ఒక్కసారైనా ఫైనాన్షియల్ ఇష్యూ వస్తుంది. ఎంత కోటీశ్వరునికైనా, ఎంత పేదవానికైనా, ఎంత సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్కైనా, ఎంత సక్సెస్ఫుల్ కెరీర్ ఉన్న వ్యక్తికైనా మొత్తం ఎంటైర్ లైఫ్లో ఒకసారి ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ అనేది జరుగుతుంది. ఆ మిస్మేనేజ్మెంట్ కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ క్రైసిస్ కావచ్చు, సడన్గా ఏదన్నా గవర్నమెంట్ మార్పు, గవర్నమెంట్ రూల్స్ మార్చడం ద్వారా కావచ్చు, ప్రకృతి వల్ల కావచ్చు. ఇప్పుడు మన మన కరోనా వచ్చినప్పుడు కొన్ని లక్షల మంది లాస్ అయిపోయారు. సో ఒక ఫైనాన్షియల్ ఇష్యూ రావటానికి ఇది కారణం అని చెప్పలేము. కొంతమందికి బిజినెస్ ఎక్స్పీరియన్స్ లేకుండా పెట్టేస్తారు, వాళ్ళకి ఏదో పెద్ద హోప్ ఉంటుంది, వాళ్ళకు నమ్మకం ఉంటుంది, పెట్టేసి లాస్ అయిపోతారు. కొంతమంది ఖతర్నాక్ చేస్తారు, కరోనా లాంటిది రావచ్చు, లేకపోతే రకరకాల ప్రకృతి వైపరీత్యాలు వచ్చేసి వానొచ్చో వరదొచ్చో లేకపోతే ఏదో లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం చెప్పేది ఏంటంటే, ప్రతి వ్యక్తికి జీవితంలో ఏ ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి వాని జీవితంలో ఒక్కసారి ఫైనాన్షియల్ లాస్ అనేది తగులుతుంది. తగిలినప్పుడు అది ఎప్పటికీ జీవితాంతం ఉండదు. ఒకవేళ ఉంటే అసలు ఈ ప్రపంచం మనిషే ఉండడు. కాబట్టి అది కొంతకాలం పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్ అనేది కొంతమందికి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళకున్న సోర్సెస్ని బట్టి, ఇప్పుడు కొంతమంది రపక్కన ఆదుకుంటారు, కొంతమంది ఆదుకోరు, కొంతమంది వాళ్ళే సెల్ఫ్ చేసుకుంటారు, కొంతమందికి ఆల్రెడీ ఇంట్లో తల్లిదండ్రులు బాగా సంపాదించుంటారు అనుకో, ఏ పో నువ్వు చేసినావు కదా అని కొంతమంది హెల్ప్ చేస్తారు. సో అవి రకరకాల కారణాలలో సెట్ అయిపోతాయి అవి. సో కొంతమంది ఏం ఫీల్ అవుతారు అంటే ఏంటంటే, వాళ్ళ ఇసుక వాళ్ళే పనిష్మెంట్ కింద ఏమవుతారంటే, అమ్మో నేను తప్పు చేసిన, పలానా దగ్గర నేను అప్పు చేసిన కాబట్టి ఈ అప్పు తీర్చకపోతే నన్ను సమాజం ఏమనుకుంటుందో, లేకపోతే ఈ అప్పు కట్టకపోతే వారు రేపు ఇంటికాడ వచ్చి కూర్చుంటే పక్కింటోడు ఏమనుకుంటాడో అని వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చచ్చిపోవడము కానీ లేదా ఎదుటి వ్యక్తిని చంపడం కానీ చేస్తున్నారు. Just because of financial issues. అది పెద్ద లైఫ్ని మించింది ఏం కాదు. సో ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించి నేను చాలా స్పష్టంగా చెప్పేది ఏంటి అంటే, నీ జీవితంలో ఏదన్నా ఫైనాన్షియల్ ఇష్యూ వస్తే కనుక అది జీవితాంతం ఉండదు. దాన్ని నువ్వు ఎట్లా సాల్వ్ చేసుకుంటావు అనే దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. సో నీకు ఎంత పెద్ద ఫైనాన్స్ ఇష్యూ వచ్చినా కూడా చట్టంలో కొన్ని వందల ప్రొవిజన్స్ ఉన్నాయి కాపాడుకోవడానికి.
సో నువ్వు చట్టాన్ని ఆశ్రయించి చట్టం దగ్గరికి వెళ్ళి నువ్వు కోర్టుకు వెళ్ళి ఈ కారణం వల్ల నేను ఫైనాన్షియల్గా లాస్ అయిపోయినా అంటే నీకు ప్రొవిజన్స్ ఇచ్చి నీకు టైం ఇచ్చే అవకాశం కానీ, ఎదుటి వ్యక్తులు ఇబ్బంది పెట్టకుండా ఉండే అవకాశం కానీ, మనకి ఇంజంక్షన్స్ అని కానీ ఇన్సాల్వెన్సీ పిటిషన్స్ కానీ అన్ని చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి. చట్టమే చెప్తుంది, నువ్వు ఏదైనా ఒక బిజినెస్ చేసి లాస్ అయినంత మాత్రం చచ్చిపోకుండా నా దగ్గరికి రా, నేను ఎవడు అప్పడకుండా నేను చేస్తా, నువ్వు చెప్పింది నిజమైతే అనే ప్రొవిజన్ ఉంది. సో నేను ఏమంటా అంటే ఇంత చదువుకున్న వ్యక్తులు ఇప్పుడు ఈ డాక్టర్దే కావచ్చు అనుకో, డాక్టర్ చదవాలంటే not a joke. సమాజంలో ఒక డాక్టర్కి ఒక మంచి వాల్యూ ఉంది, ఒక గుర్తింపు ఉంది, ఒక సక్సెస్ఫుల్ కెరీర్ ఉంటుంది. అంత చదువుకున్న వ్యక్తి అప్పుల వల్ల కట్టుకున్న భార్యను చంపడం, కడుపులో పుట్టిన పిల్లలు చంపడం అనేది అత్యంత దారుణం అది. ఓకే, అంత చంపాల్సిన అవసరం ఏం లేదు దానికి. Just go to the court, take order, sit, reconstruct, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకో. తప్పులు ఏడు జరిగినాయి, ఎందుకు జరిగినాయి, నీకు కోర్టుకి వెళ్తే నేను కొన్ని వందల మందికి మూడు మూడు సంవత్సరాలు నాలుగు నాలుగు సంవత్సరాలు టైం ఇప్పించిన డేస్ ఉన్నాయి నాకు. ఎవరన్నా అప్పుల నా దగ్గరకు వచ్చి సార్ నేను అప్పుల పాలైపోయినా చచ్చిపోదాం సార్ అనుకుంటే, ఎందుకు చచ్చిపోతావు, కూర్చో నేను నేను సెట్ చేస్తా అని చెప్పి కోర్టుకి వెళ్ళి నేను ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వాళ్ళకు బ్రీతింగ్ పీరియడ్ అంటాం దాన్ని. బ్రీతింగ్ పీరియడ్ అంటే ఆయన బతకడానికి కావాల్సిన అవసరం అది. ఒక నాలుగు సంవత్సరాలు చాలా మంది మా దగ్గర అప్పుల నా దగ్గరకు వచ్చి ఏం చెప్తారంటే, నాకు ఒక రెండు సంవత్సరాలు నేను సెట్ చేసుకుంటా సార్, ఈ రెండు సంవత్సరాలు టైం ఇవ్వక నేను చచ్చిపోవాల్సి వస్తుంది అంటారు. ఎదుటోడు ఏం చేస్తాడు, వాడు వచ్చి ఇంట్లో కూర్చున్నాడు అంతే, నువ్వు ఇస్తా పోతా అని కూర్చున్నాడు ఇంటికి పాది. లేదంటే ఎదుటోడు ఏం చేస్తాడు, మా నాన్న హాస్పిటల్ ఉన్నాడు, నువ్వు ఇవ్వకపోతే మా నాన్న చచ్చిపోతే నువ్వే బాధ్యత అని ఇట్లా ఇట్లా ప్రెషర్ పెడుతుంటారు. అది తప్పు అని నేను అంటంలే. కాబట్టి ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మనం బ్రీతింగ్ పీరియడ్ కనుక ఇవ్వగలిగితే ఆ వ్యక్తికి నైంటీ పర్సెంట్ సెట్ అయిపోతారు, నైంటీ పర్సెంట్ రీకన్స్ట్రక్షన్ చేసుకుంటారు. ఈ ఈ రీకన్స్ట్రక్షన్ చేసుకోవడానికి రాకనే నేను కూడా మొన్న ఒక వీడియో కూడా చూసిన, ఒక అబ్బాయి కూడా ఒక సెల్ఫీ వీడియో పెట్టి చనిపోయాడు రీసెంట్గా. నేను ఆ వీడియో మీకు పంపిస్తాను. నేను దగ్గర దగ్గర ఒక థర్టీ ఇయర్స్ ఉంటుంది, అప్పుల పాలైనా అని చెప్పేసి మీరు అందరు నన్ను ప్రెజర్ చేస్తున్నారు, నేను చచ్చిపోతున్నా అని చెప్పి చచ్చిపోయాడు. ఇప్పుడు రీసెంట్గా మీరు అన్నట్టు ఇవి ఇప్పుడు డాక్టర్ది ఒకటి ఉంది. తర్వాత చాలామంది లోన్ యాప్స్ కోసము ఈ క్రెడిట్ కార్డులు తీసుకొని వాళ్ళు హరాస్మెంట్ భరించలేక ఇంట్లో ఏమనుకుంటారో పిల్లం ఏమనుకుంటుందో అవి కూడా ఏదో ఒక financial online games, honey traps, ఇవన్నీ ఏదో ఒకటి ఫైనాన్షియల్గా మనల్ని దెబ్బతీస్తానికి ఏదో ఒకటి ఎప్పుడు పొంచి ఉంటుంది మన దగ్గర.
ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే మళ్ళీ హనీ ట్రాప్ అని వాటి వల్ల కూడా. అవును,
సో నేను ఏమంటా అంటే ఒక ఫైనాన్షియల్గా నువ్వు ఎప్పుడైనా లాస్ అయితే ఏ కారణం చేతనైనా దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకో, మళ్ళీ సంపాదించు, తిరిగి కట్టు, వాళ్ళకు నమ్మకాన్ని తెచ్చుకో తప్ప నువ్వు చచ్చిపోవటం కానీ చనిపోవటం కానీ ఎప్పుడు చేయకు అని చెప్తాను నేను. కాబట్టి మన అందరికీ ఎవరైతే ఇప్పుడు ఈ వీడియో చెప్పి వచ్చిన అనుకో, వీడు అప్పులు ఉన్న వాళ్ళందరినీ రెచ్చగొడుతున్నాడు, లేకపోతే అప్పులు ఎగ్గొట్టమని చెప్తున్నాడు అని కూడా ఇది కూడా ప్రచారం చేస్తున్నారు. <laughs> నేను అదే అంటున్నా, నేను ఏమంటున్నా, నేను కట్టద్దు అని ఎవ్వరికి చెప్పడంలే.
అట్లేముంది చట్టంలో ఏముందో అది చెప్
అప్పులు తీసుకున్న ఏ వ్యక్తి కట్టద్దు అని చెప్తానులే. ఏ వ్యక్తికైనా ఒక బ్రీతింగ్ పీరియడ్ ఇవ్వాలా, ఒక అవకాశం ఇవ్వాలా. వాడు కట్టకపోతే అప్పుడు చూద్దాం మనం దానిపైన. వీళ్ళకైనా చట్టపరమైన హక్కులు ఉన్నాయి, ఎవరైతే ఇప్పుడు అప్పులు ఇచ్చిన వాడికి చట్టపరమైన హక్కులు ఉన్నాయి. వాడు కనుక సపోజ్ ఇప్పుడు చెక్ చెక్ తీసుకున్నా, ప్రామిసరీ నోట్ తీసుకున్నా, అగ్రిమెంట్ తీసుకున్నా, లేకపోతే పేపర్లు రాయించుకున్నా, మళ్ళీ వాడు పోయి క్లెయిమ్ చేసుకుంటే అనుకున్న ఆస్తినో లేకపోతే వాడికి జీతం వస్తే జీతం నుంచి కట్ చేసుకోమని వాళ్ళకు కూడా చెప్తారు కోర్టు. తీసుకున్న వాళ్ళకు, అప్పు తీసుకున్న వ్యక్తికి ఎన్నైతే ప్రొవిజన్స్ ఉన్నాయో ఇచ్చిన వ్యక్తి కూడా అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. Both are same. So ఎవరైనా సరే అప్పుల కారణం వల్ల ఎవ్వరు కూడా మీరు ఇబ్బంది పడద్దు. పడ్డా మీరు చనిపోకండి, చంపకండి. ఏదైనా ఇష్యూ ఉంటే మీరు కోర్టుకు వెళ్ళండి. కోర్టులో మీకు రకరకాల పిటిషన్స్ ఉన్నాయి, ఆర్డర్స్ ఇస్తారు, మిమ్మల్ని కాపాడుకుంటారు. మీరు మళ్ళీ ఆ కోర్టు ఆర్డర్ తీసుకున్న తర్వాత కూడా మీరు మళ్ళీ సంపాదించి మళ్ళీ వాళ్ళకి కట్టండి అని చెప్తున్నాను నేను.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం ఇచ్చారు. అండ్.